తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని ఉద్దేశించి మాజీ మంత్రి karumuri nageswara rao రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు చేశారు. తెలుగుదేశం పార్టీ వారిని నరికి పారేస్తామంటూ karumuri nageswara rao ఇప్పుడు కొన్ని రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యంలో ఈ వ్యాఖ్యల వెనక ఆయన ఉద్దేశం ఏంటనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ dvs గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
మాజీ మంత్రి karumuri nageswara rao గారు తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని ఉద్దేశించి రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు చేశారు. తెలుగుదేశం పార్టీ వారిని నరికి పారేస్తాం అంటూ ఆయన చేసినటువంటి ఆ వ్యాఖ్యల్ని ఎలా చూడాలి అంటే ఏం చెప్తారు సార్?
అంటే ఒకడేమో నరికేస్తామంటాడు, ఇంకొకడేమో ఊసకోతే అంటాడు, అసలు ఆయన అసలు ఆయనేమో పోలీసులనే బట్టలు తీసి కొడతానంటాడు జగన్మోహన్ రెడ్డి.
ఇంకొకరు బట్టలు తీస్తామంటారు.
అంటే మనం చూసాం రాజమహేంద్రవరంలో అతను ఎవరో క్రిస్టియన్ సెల్ ఉపాధ్యక్షుడు జాన్ బెన్నీ లింగం.
జాన్ బెన్నీ లింగం.
అంటే జాన్ బెన్నీ లింగం ఏమన్నాడు, బైబిల్ పక్కన పెడితే ఊసకోత కోస్తాము, అసలు మమ్మల్ని కెలకొద్దు, మేము మంచివాళ్ళం కాదు, మేము మూర్ఖులు అన్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డి జాన్ బెన్నీ లింగంకి తీసిపోవాల. ఏంటి అతను నిన్న రాఫ్తాడులో ఏమన్నాడు, పోలీసులు బట్టలు కూడా తీసి కొడతాను, మీరు మీ మూడు సింహాలకు సెల్యూట్ చేయకుండా మీరు చంద్రబాబుకు వాచ్మన్లుగా పనిచేస్తున్నారు, ఈ ప్రభుత్వం ఎల్లకాలం ఉండదంటాడు. అంటే ఇవాళ karumuri nageswara rao అతనేంటి గుంటూరు అవతలాలని నరికి చంపుతాడంట, గుంటూరు యువతలాలనేమో ఇళ్లలో నుంచి లాగి కొడతాడంట.
అవతల వాళ్ళు ఏం చేశారు, యువతల వాళ్ళు ఏం చేయలేదు సార్.
అంటే అసలు ఇదేంటి, గుంటూరు ల్యాండ్ మార్క్ ఎందుకు పెట్టాడు నాకు అర్థం కావట్లా. గుంటూరు వాళ్ళ పరిస్థితి ఏంటి? గుంటూరు అవ అవతలాలను నరికి చంపుతాడు, గుంటూరు యువతలాలను లాగి కొడతారు. మరి మా పరిస్థితి ఏంటని గుంటూరు వాళ్ళు లబలబ మమ్మల్ని నరుకుతారా, ఇళ్లలో నుంచి లాగి చంపుతారా, రెండు చేస్తారా? వీళ్ళు ఒక ఉన్మాదం, ఒక సైకోయిజం. ఏది వీళ్ళ మాటలు, వీళ్ళ ప్రవర్తన అంటే ఏంటి, పుట్టుకతో వచ్చింది పుడకలతో కానీ పోదన. ఇప్పటికీ వాళ్ళల్లో మార్పు రాకపోతే ఎందుకు వాళ్ళు నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలకు పడిపోయారు? ఈ మాటల వల్లే కదా, ఈ చేష్టల వల్లే కదా.
అవును.
ఆ జోగి రమేష్ అనేవాడు అసలు ఏకంగా చంద్రబాబు ఇంటి మీద దాడికి పోయాడు. లేకపోతే వాడు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డో, ఈ వల్లభనేని వంశీయో, ఆమె ఎవరు, చంద్రబాబు మిస్సెస్ నారా భువనేశ్వరి, ఎన్టీఆర్ కుమార్తెను ఉద్దేశించి వాళ్ళు పిచ్చివాగుడు వాగారు. ఇక కొడాలి నాని నేను చెప్పాల్సిన పని లేదు, పేర్ని నాని చెప్పాల్సిన పని లేదు. కొడాలి నాని అయితే అసలు మరీ అసలు దేవుళ్ళను కూడా వదిలిపెట్టల. నీ అమ్మ మొగుడు గట్టించాడా అంటాడు తిరుపతిని.
ఆంజనేయ స్వామి చెయ్యి నరికితే రక్తం గారిందా అంటాడు, రాముడి తల నరికితే బొమ్మే కదా అంటాడు. ఏం జరిగింది ఇప్పుడు? ఆయన పరిస్థితి ఏంటి? రక్తనాళాలు బ్లాక్, చావు బతుకుల మధ్య కొట్టుకుంటున్నాడు.
బైపాస్,
అంటే ఒక కొడాలి నాని కాదు, పోసాని కృష్ణమురళి చెలరేగిపోయారు. ఆ బోరగడ్డ అనిల్ ఇవాళ ఎక్కడ జైళ్ళు, ఇళ్ళు, హాస్పిటల్స్. అంటే ఏ నోటి దూలైతే మమ్మల్ని ఈ పరిస్థితికి తీసుకొచ్చిందో ఆ నోటి దూల వదులుకుందామని కూడా లేకపోగా మా దూల దూలే.
అంటే అధికారాన్ని అడ్డం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి అండదండలు చూసుకొని ఆ రోజు నోటి దూల ప్రదర్శించారు. ఆ తర్వాత కేసులు అయ్యి ఎప్పుడైతే జైలుకి వెళ్లాల్సిన పరిస్థితి వచ్చిందో కులం కార్డు వాడుతున్నారు.
కులం మతం రెండు, ఏ కార్డు అయినా సరే వాళ్ళకేంటి, ఒక
బీసీ నాయకుడిని నేను, బీసీ నాయకుడి మీద కేసులు పెడుతున్నారు, నా మీద కక్ష సాధింపులు చేస్తున్నారని ఒకరు, ఎస్సీ నాయకుడిని నేను, ఎస్సీ కులం అని చెప్పి నన్ను చిన్న చూపు చూస్తున్నారని మరొకరు. ఇలా ఏంటి అసలు అంటే వాళ్ళు చేసేటువంటి తప్పిదాలేమో పక్కదారి పట్టిస్తూ ఉన్నారు, కులం కార్డును బయటికి తీసుకొచ్చి ఇప్పుడు ప్రజల్లో విద్వేషాలు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు.
అంటే అధికారం పోయి వాళ్ళకి పది నెలలు విలవిల్లాడుతున్నారు. నీకు నీళ్లలో నుంచి చేపను తీసి బయటేస్తే అట గిలగిలగిల కొట్టుకుంటుందో అట కొట్టుకుంటున్నారు. అంటే ఇక వీళ్ళకి అసలు శాశ్వతంగా ఆ నీళ్లు దూరం అయ్యాయి, ఇక మరణమే అనేది తెలుసుకోలేకపోతున్నారు. ఆ పార్టీ ఇవాళ ఇంకా సమీప భవిష్యత్తులో అధికారంలోకి వచ్చే అవకాశమే లేదు. ఎందుకంటే నిన్న కూడా పవన్ కళ్యాణ్ అరకులో అన్నాడు, మరో పదిహేనేళ్ళు ఈ కూటమి ప్రభుత్వం ఉంటుంది, మాకు ఓట్లు లేకపోయినా మీ ఊళ్ళల్లో రోడ్లు వేస్తున్నాం, మీ తండాల్లో రోడ్లు వేస్తున్నాం, గిరిజనుల్ని నేను దత్తత తీసుకున్నా. నిన్న కూడా ఒక ఐదు లక్షలు విరాళం ఇచ్చాడు, అదేదో కురుడి అనే గ్రామానికి. అంటే వాళ్ళేమో జగన్మోహన్ రెడ్డికి పడ్డ పదకొండు సీట్ల మీద కన్నేసి ఆ పదకొండు కూడా వాళ్ళకి లేకుండా చేయాలని వాళ్ళు అక్కడ చాప కింద నీరులాగా చొచ్చుకొస్తారు తెలుగుదేశం, జనసేన, బీజేపీ.
అవును,
వీళ్ళది గ్రహించకుండా వీళ్ళు ఈ మాటలు మాట్లాడటం ద్వారా ఇప్పుడు karumuri nageswara rao ఏంటి అతను అతను సివిల్ సప్లైస్ మినిస్టర్గా అతనికి ఎన్ని అక్రమాలకు పడ్డా పాల్పడ్డాడు, ఎన్ని అవినీతి కుంభకోణాలు చేశాడు. ఇప్పుడు టీడీఆర్ కుంభకోణం ఒక్క తణుకుల్లో ఏడు వందల కోట్లట. అంటే మామూలు చదరపు గజం పదివేల రూపాయలు కూడా చెయ్యింది, ఎక్కడో కిలోమీటర్న్నర దగ్గర రేటు చూపించి నీకు నలభై వేలు డెబ్భై వేలు తీసుకున్నారు.
అసలు తణుకు మున్సిపాలిటీ ఎంత, దాంట్లో టీడీఆర్స్ ఏడు వందల కోట్ల, ఏమైంది అది? అసలు ఎందుకని మంత్రి నారాయణ ఇప్పటి వరకు దానిపైన ఇంకా విచారణ ఉధృతం చేయలేదు? ఇప్పుడు టీడీఆర్ బాండ్స్ అనేది నీకు తిరుపతిలో, విశాఖపట్నంలో, తణుకులో, ఇటు గుంటూరులో, విజయవాడలో పెద్ద ఎత్తున వీళ్ళు నాలుగు వేల కోట్లు స్కామ్ చేశారని. అక్కడ విశాఖపట్నంలో ఎంవివి సత్యనారాయణ, ఇక్కడ తిరుపతిలో చెవిరెడ్డి అభినవరెడ్డి, ఇక్కడ తణుకులో కారుమూరి నాగేశ్వరరావు, వీళ్ళందరూ కూడా టీడీఆర్ బాండ్స్ ఇన్ని వేల కోట్లు తీసుకుంటే మంత్రి నారాయణ గతంలో ఏమన్నారు? దానిపైన విజిలెన్స్ విచారణ జరుగుతోంది, ఎట్టి పరిస్థితుల్లో వదిలే ప్రసక్తి లేదన్నారు. ఆ మాట చెప్పి ఇప్పుడు ఏడెనిమిది నెలలు అవుతారు, ఎక్కడ దాకా వచ్చింది అది? అందుకు కాదు నరుకుతామంటుంది. అంటే మీరు వాళ్ళని, వాళ్ళ యొక్క అవినీతి కుంభకోణాల పైన మీ ఉదాసీనత, ఆ విచారణలో జాప్యం, ఇవాళ వాళ్ళ నోళ్ళు ఎలా పేటరేగిపోతున్నాయో తెలుస్తుంది కదా. అంటే ఇప్పుడు నరుకుతామన్నా తర్వాత అయినా టీడీఆర్ బాండ్ల కుంభకోణం బయటకు వచ్చుద్దా రాదా? తణుకు మున్సిపాలిటీలో ఏడు వందల కోట్లు స్కామ్కి పాల్పడ్డాడు. అదే కాదు, నీకు అక్కడ కొల్లేరు చెరువు మొత్తం చెరువులు కబ్జాలు. ఇతని కొడుక్కి ఎంపీ సీట్ ఇచ్చాడు Jaganmohan Reddy, Eluru M P seat, Karumuri సునీల్లో ఏదో ఉంటుంది. అంటే తండ్రి మంత్రిగా, కొడుకు మరి ఈ విధంగా ఎడా పెడా సంపాదించారే సివిల్ సప్లైస్లో కుంభకోణాలు.
అసలు తెలుగుదేశం పార్టీ వారిని నరికి పారేస్తామంటూ ఏ సందర్భంలో అన్నారు సార్ ఈయన?
ఈయన ఏదో మామూలు మీటింగ్ అక్కడ ఆత్మీయ సమ్మేళనం, ఆత్మీయ సమ్మేళనంలో పెద్దిరెడ్డిని కలిశాను ఈ మధ్య. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని కలిసి మీరేమి ఇబ్బంది పడబాకండి, మీరేమి ఆందోళన పడబాకండి, మనమే వచ్చేది, కూటమి ప్రభుత్వం మనల్ని ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా రేపు గెలిచేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని ఇతను ఆయనకి ధైర్యం చెప్పినట్టు. ఎవరు కారుమూరెళ్ళి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ధైర్యం చెబితే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఏదో మామూలు సాదాసీదాగా చూస్తే మళ్ళా కారుమూరి మాట్లాడుతూ కొంతమంది తెలుగుదేశం వాళ్ళు నా దగ్గరకు వచ్చి బతిమలాడుకుంటున్నారు, మాకు సంబంధం లేదు, మమ్మల్ని వదిలేయండి, మాకు సంబంధం లేకుండానే ఇవన్నీ జరుగుతున్నాయని వాళ్ళు నాతో రాజీకి వస్తున్నారు అంటే, అప్పుడు నేను ఒకటే మాట చెప్పాను ఆయనతో, ఏంటి, గుంటూరు యువతలాళ్ళనేమో ఇళ్లల్లో నుంచి లాక్కొచ్చి కొడతాం, గుంటూరు అవతలాళ్ళనేమో నరికేస్తాం. అవతలాళ్ళంటే ఎక్కడ దాకా? కుప్పం దాకానా?
అంటే రాయలసీమలో ఇవాళ రక్తపాతం, రక్తసీమగా చేద్దామన్న జగన్మోహన్ రెడ్డి ఒకటే పెట్టుకున్నాడు, law and order break చేయాలి, ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతల్ని ధ్వంసం చేయాలి, అప్పుడు మాత్రమే ఇక్కడ పెట్టుబడులు ఆగుతాయి, పరిశ్రమలు ఆగుతాయి, యువతకు ఉపాధి రాదు.
sir ఓకే,
అంటే అన్రెస్ట్ క్రియేట్ చేయాలి. రాజమండ్రిలో మత కలహాల చిచ్చు పెట్టాలన్నా దాని వెనుక స్కెచ్ అదే. ఇప్పుడు రాఫ్తాళ్ళలో మళ్ళా కమ్మ రెడ్లు ఫ్యాక్షన్ ఆ చిచ్చు పెట్టాలన్నా అతని యొక్క అంతరంగం అదే. ఏంటి ఇప్పుడు పదే పదే తన యొక్క బందోబస్తు అడుగుతున్నాడు. గతంలో మనం చూసాం, ఓడిపోయిన వెంటనే ముఖ్యమంత్రికి ఎంత బందోబస్తు ఉందో నాకు అంతే ఉండాలన్నాడు. ఓ పెద్ద లేఖ రాశాడు, దాని మీద కోర్టులో వేశాడు, హైకోర్టులో. ముఖ్యమంత్రి వేరు, మాజీ ముఖ్యమంత్రి వేరండి, నిబంధనలకు అనుగుణంగానే మీకు బందోబస్తు ఇస్తామంటే దానికి ససేమిరా. చంద్రబాబుకి జెడ్ ప్లస్, మరి వాళ్ళు ఉన్నారు బ్లాక్ క్యాట్స్, నాకు కూడా వాళ్ళు ఉండాలా ఎస్పీజీ. ఆ కోరికతోనే అతను ఏం చేశాడు, ఒక స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్ ఒకటి పెట్టుకున్నాడు, ఒక చట్టం ఒకటి చేశాడు. విదేశాల్లో ఉన్న పిల్లలకు కూడా రక్షణ ఉండాలి, తన పిల్లలకి వాళ్ళ అమ్మకు కూడా రక్షణ ఉండాలని ఒక మూడు వేల మందిని పెట్టుకున్నాడు.
అవును.
అప్పట్లో జగన్ బయటకు వస్తే షిఫ్ట్కి వెయ్యి మంది కాపలా, అంటే ఆయన ఇంటి చుట్టూతో మూడు వేల మంది కాపలా ఉంటేనే నిద్రపోతాడు. అలాంటి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు తన యొక్క బందోబస్తు పెంచడం కోసం ఈ విధంగా పోలీసులను బట్టలోడు తీసి కొడతానని, హెలీప్యాడ్ ధ్వంసం అయిందని, హెలికాప్టర్ దగ్గర తనకు ఎటువంటి రక్షణ కల్పించలేదని రకరకాలుగా బిల్డప్. మిర్చి యార్డ్ దగ్గరికి వెళ్తే నాకు రక్షణ కల్పించలేదని, ఆ తర్వాత తిరుపతి తొక్కిసలాట ఘటనకు వెళ్తుంటే ఆ రోజు రక్షణ కల్పించలేదని పదే పదే దీన్ని అతను ఎక్కువ ఎక్స్పోజ్ చేస్తోంది. ఎందుకంటే చంద్రబాబుకి ఎంత ప్రొటెక్షన్ ఉందో నాకు అంత ప్రొటెక్షన్ కల్పిస్తారా లేదా అంటే భయపడుతున్నాడు.
ఓకే
ఏది ఒక రకంగా భయపడటం కాదు, అతనేంటి అనవసరంగా కొరివితో తలగొక్కుంటున్నాడు. ఇటువంటి చర్యల వల్ల ఏం జరుగుతుంది, ఎవరన్నా ఏదన్నా రేపొద్దున ఏదన్నా జరిగితే దానికి బాధ్యత ఎవరు వహిస్తారు? నిన్న రాఫ్తాడ్లో హెలిప్యాడ్ చుట్టూతా వందలాది మంది వచ్చారు. ఆ హెలిప్యాడ్ ఆ విండో ఆ డోర్ దాన్ని లాగి అవతల పడేశారు.
విండ్షీల్డ్
ఆ ఫ్యాన్ ఎరగొట్టాలని చూశారు. అంటే అక్కడ ఆల్రెడీ రెండు వందల యాభై మంది సిబ్బంది ఉన్నారు. నీ హెలికాప్టర్ చుట్టూతా చేతులు ఎత్తేసిన పరిస్థితి. పదకొండు వందల మందిని పెట్టారు పోలీసుని, ఇద్దరు ఎస్పీలని.
అంతకన్నా ప్రొటెక్షన్ ఏం చేస్తారు? కావాలని అతను తనే హెలిప్యాడ్ చుట్టుముట్టమని, తనే అక్కడ ఉన్నటువంటి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ద్వారా వాళ్ళందరినీ ముందుకు రప్పించి తన యొక్క సెక్యూరిటీని తనే భగ్నం చేసుకుంటూ ఇలా ఏం చేస్తున్నాడు? ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నాడు.
ఓకే
దీనివల్ల అతని ప్రాణాలకే ముప్పు. ఆ విషయం తెలుసుకోకపోతే ఎలా?
okay okay sir, thank you so much.